హాయ్ అండి, నేను మీ త్రివేణిను. ఈరోజు గట్టి పకోడీ చేశానండి. మా పిల్లలకి ఈ గట్టి పకోడా చాలా ఇష్టమండి. అందులో మా అమ్మ బాగా చేస్తుందండి గట్టి పకోడా, చాలా టేస్టీగా చేస్తుంది. ఎప్పుడు సెలవులకి ఊరు వెళ్ళినా సరే మా పిల్లలకి ఫస్ట్ అమ్మ ఈ గట్టి పకోడీ చేసే పెట్టేది. అందువల్ల మా పిల్లలకి చాలా ఇష్టం అండి అది. ఈసారి ఇక్కడికి వచ్చారు సెలవులకి, మమ్మీ పకోడా చేయంటే చేశానండి. ముందుగా ఉల్లిపాయలని బాగా సన్నగా కట్ చేసుకొని, మిరపకాయలని, కరివేపాకుని వేసుకొని, అందులో శనగపిండి, దానికి సరిపడ్డ బియ్యం పిండిని వేసుకోవాలండి. అందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి, కారం వేసుకోవాలి, జీరా ధనియా పౌడర్ వేసుకొని ఒక వేడి చేసిన ఆయిల్ని అందులో వేసి బాగా కలిపి కొంచెం వాటర్ వేసుకొని ఈ విధంగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. తర్వాత ఒక కడాయి స్టవ్ మీద పెట్టుకొని ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడయ్యాక ఇలా మనం కలుపుకున్న పకోడీ ముద్దని ఇలా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా డీప్ ఫ్రై ఒక 5-10 మినిట్స్లో డీప్ ఫ్రై అయిపోతుంది. దీన్ని ఒక బౌల్లో వేసుకోవాలండి. ఇలా వేసుకుని 2-3 సార్లు వేసుకున్నాక ఈ పకోడీ చాలా క్రిప్సీగా చాలా టేస్టీగా ఉంటుందండి. అందుకే పిల్లలకి చాలా ఎక్కువ ఇష్టపడుతుంది. ఇది ఒక ఎక్కువ రోజుల నిల్వ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you watching. ఓకేనండి, బాయ్ బాయ్.